రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 6వ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము. ఎందుకంటే మనం ఈ లోకంలో జీవించేటప్పుడు అనేకమైనటువంటి భయాలు కలగటం అనేది సహజమే. మనుషులకు చూసో పరిస్థితులకు చూసో మనం భయపడుతూ ఉంటాము. ఈ పరిస్థితిని ఎలాగ అధిగమించాలా, ఈ రీతిగా మనం భయాలు చెందుతూ ఉంటాము. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. అనగా నీ శత్రువు ఎంత గొప్పవాడైనా సరే, నీ పరిస్థితి ఎంత భయంకరంగా ఉన్నా సరే, నీవు భయపడనవసరము లేదు, నీవు దిగులు చెందనవసరం లేదు. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడే కాబట్టి ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడంట. అంటే పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయినా సరే ఆయన నిన్ను విడిచిపెట్టి పోడు. ఈ సంగతి కనుక మనం జ్ఞాపకం తెచ్చుకుంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఈ లోకంలో భయము నొందము, అదే ధైర్యంతో ముందుకు సాగుతాము. ప్రతి పరిస్థితిని మనకు అనుకూలంగా మార్చి భయపడుతున్న దాని మీద విజయాన్ని అనుగ్రహించగలిగేవాడు దేవుడు మాత్రమే. ఆయన శక్తి సామర్థ్యాలు, ఆయన బల సంపన్నత మాత్రమే మనకు ఆ రీతిగా ధైర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడూ మన బలం మీద, మన శక్తి మీద ఆధారపడినప్పుడు భయాలు ఎక్కువ అవుతాయి. అదే దేవుని శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు ఏ భయము మన దరి చేరదు. ఎందుకంటే దేవా, ఈ యుద్ధము నాది కాదు నీదే అని మనం చెప్పగలిగే స్థాయికి విశ్వాసంలో ఎదిగినప్పుడు దేవుడు మన పక్షమున యుద్ధము చేసి వాటినన్నిటినీ కూడా మనకు లోబరుస్తాడు. ఏ పరిస్థితి నీకు భయంకరంగా కనబడుతుందా, ఏ మనుష్యులు నిన్ను భయపెడుతున్నారా, వారందరూ కూడా నీకు లోబడేటట్లు దేవుడు చేయగలడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాము కాబట్టి భయపడనవసరం లేదు. అందుకే దేవుడే స్వయంగా చెప్తున్నాడు కదా, భయపడకు, దిగులు పడకు. కాబట్టి ఇంత శక్తివంతమైన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నిజముగా మనమందరము కూడా ధన్యులమే. దేవుడు ఒక మాట చెప్పాడంటే దానిని కడవరకు మన జీవితంలో నెరవేర్చి తీరుతాడు. అందునిమిత్తమే ఏ ఒక్కరూ కూడా భయపడనవసరం లేదు. నీ పరిస్థితి ఎంత దిగజారిపోయినా, ఘోరమైన స్థితిలోనికి వెళ్ళిపోయినా దేవుడు తిరిగి లేవనెత్తి నీవు కోల్పోయిన దానికి అనేక రెట్లు ఇస్తాడు. మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యోబు భక్తుని జీవితంలో అలాగే జరుగుతుంది కదా. మరి యోబు భక్తుడికి వచ్చిన కష్టాలు మన జీవితంలో వస్తే మనము తట్టుకోగలమా? ఒక్క రోజులోనే దాసదాసి జనాంగము, పశువులు సమస్తము కోల్పోయాడు. చివరికి కన్న బిడ్డలు కూడా చనిపోయారు. తన శరీరము కూడా రోగగ్రస్తం అయిపోయింది.
తన భార్య కూడా నీవు దేవుణ్ణి దూషించి శపించి నీవు చనిపో, ఎందుకు ఇక ఇలాంటి జీవితం అనేటువంటి స్థితికి వెళ్ళిపోయినా సరే యోబు భక్తుడు విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకువెళ్తాడు. దేవుని చేత మేలు మాత్రమే అనుభవించుట మనకు అవుతుందా, కీడు అనుభవించుట తగదా అనేటువంటి విశ్వాస మాటలతో ఆయన తన యొక్క నిరీక్షణను విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. కాబట్టి ఆ తర్వాత యోబును దేవుడు తిరిగి ఆశీర్వదించి బలపరిచి ధైర్యపరచి అదే విధముగా 140 సంవత్సరాలు బ్రతికి 4 తరాలను చూసి తను కోల్పోయిన దానికంటే 2 రెట్లు అధికమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునేలాగా దేవుడు చేశాడు. అలాగే అనేక మంది జీవితాలలో శత్రువులు అనేక మార్లు మరి అత్యధిక బలముతో వచ్చినప్పుడు కూడా దేవుడు వారికి ధైర్యాన్ని కల్పించి దేవుడు వారి పక్షమున యుద్ధము చేసి వారికి విజయాలను అనుగ్రహించి వారి చేతుల్లో నుంచి విడిపించటం అనేది మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అలాగే మన జీవితాలలో కూడా మనము జ్ఞాపకము చేసుకుంటే దేవుడు అనేకమైన కఠిన పరిస్థితుల్లో మనలను కాపాడినట్లుగా మనము గుర్తించగలుగుతాము. వాటన్నిటినీ మనం జ్ఞాపకము చేసుకున్నప్పుడు తిరిగి మనలో ధైర్యం వస్తుంది. ఆ పిరికితనం పోయి ఆ సమస్యను తీసివేసిన దేవుడు ఈ సమస్యను కూడా తీసివేయగలడు అనేటువంటి ధైర్యము మనందరిలో కలుగుతుంది. అందుకే దేవుడు ఈ సజీవ వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ వాక్యం ద్వారా ప్రతిరోజు మనం బలపరచబడాలి, ప్రతిరోజు మనం ధైర్యాన్ని పొందుకోవాలి, ప్రతి భయములను మనము జయించాలి. ప్రస్తుతం శరీరపరంగా ఉన్నటువంటి భయాలన్నిటినీ కూడా ఆత్మశక్తితో, వాక్యం యొక్క శక్తితో మనము జయించాలి. అదే దేవుని యొక్క ప్రణాళిక. మరి ఇలాంటి ధైర్యం కలిగినటువంటి, ఆత్మవిశ్వాసము కలిగినటువంటి, మనోనిబ్బరము కలిగినటువంటి హృదయాన్ని మనందరికీ దేవుడు అనుగ్రహించులాగున ప్రార్థించుకుందాం. మహాబలవంతుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. మీ కృప చొప్పున ఇప్పటి వరకు భద్రపరిచినందులకై మీకే వందనాలయ్యా. ఇదిగో ఈ దినమున కూడా మీరిచ్చిన గొప్ప వాక్యమును బట్టి స్తోత్రములు. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు అని నీవిచ్చిన ఈ దిన వాగ్దానమును బట్టి మేమందరము ధైర్యము తెచ్చుకున్నాం. మేము ఎవ్వరిని చూసి కూడా దిగులు పడకుండా ఉండటానికి నీవు మాతో కూడా వస్తున్నావు అనే ఆదరణ వాక్యాన్ని ఇచ్చినందుకు మీకే వందనాలు. అలాగే మీరు ఎన్నడూ మమ్మల్ని విడవరని, మమ్మల్ని ఎడబాయేసే దేవుడు కాదు అని మేము మరి ఒకసారి నీ వాక్యం ద్వారా తెలుసుకొని మమ్మల్ని మేము ధైర్యపరచుకొంచున్నాం. వాక్యమును బట్టి ధైర్యాన్ని పొందుకొనుచున్నాము.
నాయన, ఇదిగో మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎలాంటి భయములలో ఉన్నా సరే, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి దిగులు చెందుతూ ఉన్నా సరే, కలవరములు పొందుతూ ఉన్నా సరే, నీ వాక్యం ద్వారా మీరు ఆదరించారు, నీకే స్తోత్రములు. మరి నిజముగానే మేము భయపడము, మేము దిగులు చెందము, ఎందుకంటే మీరు మాతో కూడా వస్తూ ఉన్నారు. మీరే మా దేవుడు, మీరు మమ్మల్ని విడనాడరు, ఎన్నడూ ఎడబాయినటువంటి వారు. కాబట్టి మీకే వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దిన వాక్యము వాగ్దానంగా ప్రతి ఒక్కరి జీవితాలలో నూరంతలుగా ఫలించేటట్లు మీరు కృప చూపించండి. ఇదిగో మా ప్రియులు ఎవరెవరైతే దేని విషయమై భయపడుతున్నారో, రోగం విషయమా, అనారోగ్యం విషయమా, చనిపోతామనా, అప్పుల బాధ, ఇది ఎలాగ తీరుస్తామనా, ఆర్థిక ఇబ్బందుల, ఇక ఏ రకమైనటువంటి సమస్యల, కుటుంబ సమస్యల, విపరీతమైన పరిస్థితుల, భరించలేని భారాల, కాడుల, బంధకాల, చిక్కుల ఏవైనా సరే వాటన్నిటి నుంచి ఈ దినమున మీరు విడిపించబోతున్నారు. మమ్మల్ని ధైర్యంగా నిలవబెట్టబోతున్నారు. ప్రతి ఏదైతే పరిస్థితి మమ్మల్ని భయపెడుతూ ఉందో వాటన్నిటి మీద మాకు విజయాలనిచ్చి వాటిని మాకు లోబరచబోతున్నారు. ఈ ధైర్యంతో, నమ్మకంతో మేమందరము కూడా ముందుకు సాగిపోతాము. ప్రభువా, నీకే స్తోత్రం. దాని ద్వారా నీ నామానికే మహిమ కలుగుతుంది. మరి మేము చేసేటువంటి గొప్ప ఆశ్చర్య కార్యముల ద్వారా, నీ అందు విశ్వాసంతో మేము చేసే అద్భుత ఆశ్చర్య కార్యముల ద్వారా నీ నామానికే మహిమ కలుగుతుంది. కాబట్టి నీ నామమును మహిమపరిచే విధముగా భయములన్నిటినీ మేమందరము వీడి ఉన్నతముగా ధైర్యంతో ముందుకు సాగటానికి కృపను చూపించి ఆశీర్వదించండి. ఎల్లప్పుడూ నీ ఆశీర్వాదంలో మమ్మల్ని నడిపించండి. మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.